Hi friends, welcome to my channel. రెస్టారెంట్లో వర్కర్స్ అందరూ కూడా వచ్చి ధర్నా అయితే చేస్తూ ఉంటారు. మాకు జీతాలు పెంచాలి, లేకపోతే మేము రెస్టారెంట్లో పని చేయడం కాదు, ఇక్కడే మీ ఇంటి ముందే వచ్చి ధర్నా చేస్తాము అంటూ అనంగానే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్ దీప కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వర్కర్స్ అందరూ కూడా మాకు న్యాయం చేస్తారా, మమ్మల్ని ఇక్కడే ధర్నా చేయమంటారా అంటూ అనంగానే ఆగండి, మీ సమస్యకి ఏదోటి పరిష్కారం దొరుకుతుంది అంటూ దశరథ కూడా చెప్తూ ఉంటాడు. ఇక లోపలికి వచ్చిన తర్వాత జోష్నానైతే శివన్నారాయణ తిడుతూ ఉంటాడు. ఇదంతా నీ కారణంగానే అంటూ అంటూ ఉండంగా ఇంతలో కార్తీక్ దీప ఇద్దరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్ దీప ఇద్దరూ కూడా సలహా ఇవ్వడానికైతే ఆలోచిస్తూ చూస్తూ ఉంటారు. ఇక శ్రీమన్నారాయణ అయితే జోష్నాపై కోపంగా అరుస్తూ ఉంటాడు. అది చూసిన దీప్ అయితే కార్తీక్ని పక్కకైతే తీసుకుని వెళ్తుంది. బావా, మనమే ఏదోటి చెయ్యాలి అంటూ నువ్వే సలహా ఇవ్వాలంటూ చెప్తూ ఉంటుంది. ఇక దీప్ అయితే ముందుకి వచ్చి మీ రెస్టారెంట్కి సలహా ఈయనిస్తారు అంటూ దీప్ అయితే చెప్పంగానే ఇక కార్తీక్ కూడా బయటకైతే వస్తాడు. ఇక కార్తీక్ అయితే సలహా ఇస్తాడు, నేను సాల్వ్ చేస్తాను, ఒకవేళ నా కారణంగా సాల్వ్ అవ్వకపోతే నేను కోటి రూపాయలు ఇస్తాను, ఒకవేళ ఆ సమస్య గనక సాల్వ్ అవుతే నేను ఏం చెప్తే అది చెయ్యాలి అంటూ కార్తీక్ అయితే కండిషన్ పెడతాడు శివన్నారాయణకి. శివన్నారాయణ కూడా కార్తీక్ పెట్టిన కండిషన్కి అయితే ఒప్పుకుంటాడు. ఇక అందుకు జోష్న అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక దీప్ అయితే సరే బాబు, మనం బయటికి వెళ్ళి వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేద్దాము అంటూ దీప్ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇక జోష్న శివన్నారాయణ అందరూ కూడా బయటికి అయితే వెళ్తారు. ఇక కార్తీక్ అయితే వర్కర్స్ అందరి ముందు కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మీదట మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా నేను చూస్తాను. నేను శివన్నారాయణ గారు మనవడగానో ఇంకా వేరే రకంగానో మాట్లాడడం లేదు, మీకు న్యాయం చేసే మీ సోదరుడిగా మాట్లాడుతున్నాను. మీకు ఎప్పటికీ కూడా అన్యాయం జరగదు, మీకు అండగా నేనుంటాను. ఇప్పుడు కంపెనీ నష్టాల్లో ఉంది కాబట్టి మీకు జీతాలు పెంచలేము, వడ్డీ లేని రుణాలు ఇస్తాము, ఆ రకంగా మీకు ఉపయోగపడతాయి. అలాగే ఇక మీదట మీకు బోనస్లు ఉండవు. సంవత్సరం తర్వాత వచ్చే లాభంలో మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అందరికీ కూడా సమానంగా పంచుతాము అంటూ కార్తీక్ చెప్పంగానే ఆ మాటకి సుమన్ నారాయణ అయితే చూస్తూ ఉంటాడు. ఇక కార్మికులు కూడా ఆలోచిస్తూ ఉంటారు. సరే సార్, మేము ఒక్కసారి ఆలోచించుకొని చెప్తాము అంటూ ఇక కార్మికులందరూ కూడా ఆలోచించుకుని ఇక కార్తీక్ అయితే మేము ఒప్పుకుంటున్నామంటూ చెప్పంగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. ఇక దశరథ సుమన్నారాయణ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక వైపు దీప కూడా సంతోషపడుతూ ఉంటుంది. పారిజాతం అయితే ఇదంతా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంతలో ఇక కార్మికులందరూ కూడా మీ మనవడు చాలా గొప్పవాడు, మీకు తగిన వారసుడు వచ్చాడు అంటూ, ఇలాంటి వాడు ఒక్కడుంటే చాలు ఏ సమస్య అయినా పరిష్కరిస్తాడు అంటూ ఇక కార్మికులందరూ కూడా పొగుడుతూ ఉండంగా పారిజాతం అయితే అలా షాక్లో ఉండిపోతుంది. దశరథ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక కార్మికులు అందరూ కూడా కార్తిక్ బాబు జై అంటూ అందరూ కూడా జై పలికేసరికి దీప కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇంతలో ఇక పారిజాతానికైతే కార్తీక్ తండ్రి ఫోన్ చేసి, నేను చేసింది ఎలా ఉంది, వాళ్ళందరినీ పంపించింది నేనే అంటూ ఇక పారిజాతానికి అయితే చెప్పి షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.